Hi friends, Indian Navy నుంచి వచ్చిన మనకి I N C E T one two thousand twenty four ఏ విధంగా అప్లై చేయాలి ఇప్పుడు మనం స్టెప్ బై స్టెప్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, నేను అఫీషియల్ వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఫ్రెండ్స్, మీరు జాయిన్ నేవీ మ్యాన్ క్లిక్ చేసిన తర్వాత వెయిట్ టు జాయిన్లోకి వెళ్ళి సివిలియన్ మ్యాన్కి వెళ్ళిన తర్వాత I N C E T one two thousand twenty ఫోర్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. అప్పుడప్పుడు మనకి ఈ వెబ్సైట్ చిన్న కామెడీ చేస్తుంది అనమాట. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కనిపించడం లేదు. అప్పుడు మీరు I N C E T two thousand twenty three మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ రెండు ఆప్షన్లో దేని మీద క్లిక్ చేసినా మీరు ఇక్కడికైతే వస్తారు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మన I N C E T two thousand twenty four మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఫస్ట్ మనం రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. మన ఈమెయిల్ ఐడి, మన మొబైల్ నెంబర్ మీరు ఎంటర్ చేసి ఈ క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత రిజిస్టర్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీ ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ కరెక్టేనా అని అడుగుతుంది. మీరు ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా చెక్ చేసుకోండి. ఈమెయిల్ ఐడికి యాక్టివేషన్ లింక్ వస్తుంది, అలాగే మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుందన్నమాట. సో ఫ్రెండ్స్, కాబట్టి రెండిట్లో ఏది తప్పు ఉన్నా సరే మీ యొక్క రిజిస్ట్రేషన్ కాదు కాబట్టి జాగ్రత్తగా చెక్ చేసుకోండి. ఇన్కేస్ ఏమైనా తప్పులు ఉన్నట్లయితే క్యాన్సిల్ మీద క్లిక్ చేసి మీరు ఎడిట్ చేయండి. లేదు బాగానే ఉంది కరెక్ట్ అనుకుంటే ఓకే మీద క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఓకే మీద క్లిక్ చేసిన తర్వాత వీళ్ళు సక్సెస్ఫుల్గా లింక్ అయితే మన ఈమెయిల్ ఐడికి పంపిస్తారు. సో ఫ్రెండ్స్, ఈమెయిల్ ఐడికి పంపించిన తర్వాత మీరు ఫస్ట్ వన్ ఏం చేయాలంటే మెయిల్ అనేది ఓపెన్ చేయండి. మెయిల్ ఓపెన్ చేసిన తర్వాత యాక్టివేట్ చేయండి. తర్వాత సెకండ్ ఏంటంటే ఏదైతే మొబైల్ నెంబర్ ఉందో మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుందో ఓటీపీ ఎంటర్ చేయండి. థర్డ్ వన్ ఏంటంటే మీకు పాస్వర్డ్ అనేది సెట్ చేసుకోమంటుంది. పాస్వర్డ్ సెట్ చేసుకున్న తర్వాత మీరు డైరెక్ట్గా మళ్ళీ అఫీషియల్ వెబ్సైట్లోకి వచ్చి అప్పుడు లాగిన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, తర్వాత ప్రొసీజర్ ఇప్పుడు మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ మీరు ఈ ఎగ్జామ్ అనేది ఎలాగైనా క్రాక్ చేయాలనుకుంటే మాత్రం మీరు జనరల్ ఇంటెలిజెన్స్ ఇరవై ఐదు మార్కులు, జనరల్ అవేర్నెస్ ఇరవై ఐదు మార్కులు, క్వాంటిటీ యాప్టిట్యూడ్ ఇరవై ఐదు మార్కులు, ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఇరవై ఐదు మార్కులు, ఇవన్నీ కలిపి వంద మార్కులు సంపాదించాల్సి ఉంటుంది. తొంభై నిమిషాలు ఉంటుంది. ఎగ్జామ్ మాత్రం ఇంగ్లీష్లోని హిందీలోని ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక ఈ ఉద్యోగం సంపాదించాలంటే మన యాప్లో మనకి జనరల్ ఇంటెలిజెన్స్ ఇరవై ఐదు మార్కులు, వీళ్ళు ఏ అయితే టాపిక్స్ అనేవి ఇచ్చారో హండ్రెడ్ పర్సెంట్ కూడా టాపిక్స్ అన్ని కంప్లీట్ చేశాము. అలాగే క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ అన్ని రకాల టాపిక్స్ కూడా కంప్లీట్ చేశాము. ఇంగ్లీష్ లాంగ్వేజ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ కూడా మొత్తం అంత కోర్స్ అంతా కంప్లీట్ అయి ఉందంటే మీరు మన కోర్సు జాయిన్ అయినట్లయితే డెబ్బై ఐదు మార్కుల సిలబస్ అనేది మీ చేతిలో ఉంటుంది. వీడియోస్ డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు చూడొచ్చు అనమాట. ఇక జనరల్ అవేర్నెస్ సంగతి ఏంటంటే జనరల్ అవేర్నెస్కి వీళ్ళు ఏ ఏ సిలబస్ అంటే ఏ ఏ టాపిక్స్ అనేవి చదువుకోవాలో క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఫ్రెండ్స్, కాబట్టి జనరల్ అవేర్నెస్ మీరు ఓన్గా చదువుకున్నా సరే ఈ ఉద్యోగం అనేది మీరు ఈజీగా క్రాక్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, మనకి రెండు కోర్సులు ఉన్నాయి. Fire man, fire engine driver ఉన్నాయి. అలాగే tradesmen mate, multi tasking staff, cook, pest control, drafts మీద ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ రెండు కోర్సులు కూడా దాదాపుగా పన్నెండు నెలలు వ్యాలిడిటీ ఉంటుంది. పన్నెండు నెలలు ఎందుకు పెట్టామంటే ఈ ఎగ్జామ్కే కాదు ఏ ఎగ్జామ్కైనా సరే యూజ్ అవుతుందని. సో ఫ్రెండ్స్, ఇక ఇది కోర్స్ అనేది ట్రిపుల్ నైన్ పెట్టాం కదా, ఎవరైతే ఫస్ట్ ఇరవై ఐదు మంది జాయిన్ అవుతారో వాళ్ళకి ట్వంటీ పర్సెంట్ మీకు డిస్కౌంట్తో ఈ కోర్స్ అనేది అందుబాటులోకి వస్తుంది. మీరు ఐఆర్యూ క్లాస్ అని చెప్పేసి మన లోగోతో యాప్ ఉంటుంది. యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళి మీరు క్లాసెస్ అనేవి జాయిన్ అవ్వచ్చు. సో ఫ్రెండ్స్, పన్నెండు నెలల వ్యాలిడిటీ ఉంటుంది. ఈ లోపు ఖచ్చితంగా మీరు బాగా చదివి ఆ వీడియోస్ అన్నీ డౌన్లోడ్ చేసుకొని మంచి మంచి ట్రిక్స్ అన్నీ కనుక ఖచ్చితంగా నేర్చుకున్నట్లయితే ఉద్యోగం సంపాదించే వాళ్ళు మీరు కూడా ఒకరు ఉంటారు. సో ఫ్రెండ్స్, ఇక మనం మెయిల్లో పాస్వర్డ్ అంటే ఫోన్లో పాస్వర్డ్ సెట్ చేసుకున్న తర్వాత లాగిన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీ ఈమెయిల్ ఐడి కానీ మొబైల్ నెంబర్ కానీ ఏదైనా ఎంటర్ చేసి ఏదైతే పాస్వర్డ్ మీరు పెట్టుకుంటారో ఆ పాస్వర్డ్ ఎంటర్ చేయండి. ఈ క్యాప్చా ఏదైతే ఉంటుందో క్యాప్చా మీద లాగిన్ మీద క్లిక్ చేసినట్లయితే మీరు ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, మనకి ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత ఫస్ట్ అవైలబుల్ పోస్టులో మనకు ఛార్జ్మెంట్స్ కనిపిస్తాయి. తర్వాత కొంచెం కిందకు స్క్రోల్ చేసినట్లయితే tradesmen mate, draughtsmen, firemen, fire engine driver, pest control, multi tasking staff, cook కనిపిస్తాయి. సో ఫ్రెండ్స్, మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేద్దాం అనుకుంటున్నారో ఫస్ట్ ఆ పోస్ట్ మీద క్లిక్ చేయండి. నేనైతే ట్రేడ్స్మెన్ మేట్కి అప్లై చేశాను. నా దగ్గర టెన్త్ ప్లస్ ఐటీఐ ఉంది కాబట్టి ట్రేడ్స్మెన్ మేట్కి అప్లై చేశాను. తర్వాత నేను మల్టీ టాస్కింగ్ స్టాఫ్ కూడా అప్లై చేస్తాను. అంటే రెండు పోస్టులకు అప్లై చేస్తాను. మనం రెండు లేదా అంతకన్నా ఎక్కువ పోస్టులకు కూడా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే అది ఏ రోజు పడుతుంది, ఏ షిఫ్ట్ పడుతుంది అన్నది అది మీ ఓన్ అనమాట. అంటే రెండు ఎగ్జామ్లు ఒకే రోజు ఒకే షిఫ్ట్ పడితే మీరు ఏదైతే ఫీజు ఉంటుందో ఫీజు లాస్ అవుతారు. ఆ ఫీజు కూడా ఎస్సీ ఎస్టీ వాళ్ళు, ఓబీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్స్ వాళ్ళకి, అమ్మాయిలకి అయితే అంటే ఉమెన్స్ కంటే ఎటువంటి ఫీజు లేదు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు రెండు మూడు పోస్టులు అప్లై చేసుకుంటే మంచిదన్నమాట. సో ఫ్రెండ్స్, నేను టీఎంఎంకి అప్లై చేస్తున్నాను, ట్రేడ్స్మెన్ మేట్కి. అప్లై మీద క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, పేజ్ ఓపెన్ అయిన తర్వాత మనం ఎన్ని స్టెప్స్ క్లియర్ చేయాలి చూడండి. ఫస్ట్ పర్సనల్ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి, తర్వాత అడిషనల్ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి, తర్వాత ఫోటో క్యాప్చర్ ఉంటుంది, తర్వాత కమ్యూనికేషన్ డీటెయిల్స్ ఉంటాయి, తర్వాత ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఉంటుంది. ఈ ఎసెన్షియల్ ఎక్స్పీరియన్స్ అనేది టీఎంఎంకి అవసరం లేదనమాట. ఈ కాలం కూడా ఉంటుంది. తర్వాత ఎగ్జామ్ సిటీ ప్రయారిటీ అని ఉంటుంది, తర్వాత ప్రివ్యూ అండ్ సబ్మిట్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇవన్నీ మనం ఫిల్ చేసినట్లయితే మన అప్లికేషన్ సక్సెస్ఫుల్గా సబ్మిట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ మనం పర్సనల్ ఇన్ఫర్మేషన్లో ఉన్నాం. మీరు మనం ఇక్కడ టిక్ చేసిన తర్వాత సేవ్ అని క్లిక్ చేసినట్లయితే మనకి email I D, mobile number open అవుతుంది. ఆల్టర్నేట్ మొబైల్ నెంబర్ మీరు ఏదైనా ఇచ్చి ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు అనమాట. మీరు ఆధార్ కార్డు ఉందా అని అడుగుతుంది. ఆధార్ కార్డు ఉంటే ఇక్కడ ఎస్ అని క్లిక్ చేసి ఆధార్ కార్డు నెంబర్స్ అనేవి ఇక్కడ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత మీకు మీ పేరు మీ పేరు అనేది టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ మీద ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా మీ యొక్క సర్నేమ్ అంటే ఫస్ట్ నేమ్ ఏదైతే ఉంది, అలాగే మిడిల్ నేమ్ ఏదైతే ఉంది, లాస్ట్ నేమ్ ఏదైతే ఉందని చెప్పేసి ఇక్కడ మీరు ఎంటర్ చేయొచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, మీకు ఇంటి పేరు ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు పెతకం శెట్టి అనుకోండి, పెతకం శెట్టి బాలశివ బాలశివ ఈ విధంగా వచ్చింది అనుకోండి. ఈ పెతకం శెట్టి అనేది ఫస్ట్ దాంట్లో రాస్తారు, బాల అనేది సెకండ్ దాంట్లో రాస్తారు, శివ అనేది థర్డ్ దాంట్లో రాస్తారు. ఈ విధంగా ఫస్ట్ మిడిల్ లాస్ట్ నేమ్ మీరు ఇక్కడ రాయాల్సి ఉంటుంది. రాసిన తర్వాత మీరు జనరల్ మేలా ఫీమేలా అది ఇక్కడ మీరు క్లిక్ చేసిన తర్వాత మీరు ఏమైనా have you ever change your name అని అడుగుతుంది. మీరు ఇక్కడ నో అని క్లిక్ చేయండి. నో అని క్లిక్ చేసిన తర్వాత మీకు మ్యారేజ్ అయిందా లేదా అని అడుగుతుంది. So friends, in case marriage అయితే అయిందని మ్యారీడ్ అని, లేదంటే మ్యారీడ్ కాదని మీరు ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ ఫాదర్ నేము అలాగే మీ మదర్ నేము ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇదంతా as per tenth class mark list ప్రకారం మీ father name mother name enter చేయండి. మనకి కొంతమందికి ఓన్లీ ఫాదర్ నేమ్ మాత్రమే టెన్త్ క్లాస్ మార్క్ లిస్టులు ఉంటే మాత్రం మదర్ నేమ్ అనేది మీ ఆధార్ కార్డ్ని అప్డేట్ చేసుకోండి. ఆధార్ కార్డు ప్రకారం మీరు ఇక్కడ పేరు అనేది రాయాల్సి ఉంటుంది. ఇక ఇదైతే ప్రజెంట్ ఓబీసీ కేటగిరీకి సంబంధించిన అప్లికేషన్ కాబట్టి ఇక్కడ ఓబీసీ మీద క్లిక్ చేశాను. ఓబీసీ అనేది కేటగిరీ ఇక్కడ ఉంది. ఓబీసీ సర్టిఫికేట్ నాకు స్టేట్ గవర్నమెంట్ ఇచ్చిన సర్టిఫికేట్ అయితే ఇక్కడ అప్లోడ్ చేశాను. ఇక నెక్స్ట్ ఓబీసీ డిక్లరేషన్ అని చెప్పేసి మనం ఖచ్చితంగా ఓబీసీ డిక్లరేషన్ యాడ్ చేయాలన్నమాట. సో ఫ్రెండ్స్, మీరు అఫీషియల్ వెబ్సైట్లో ఆన్లైన్ అప్లై చేసేటప్పుడు అక్కడ ఓబీసీ డిక్లరేషన్ ఫామ్ ఉంటుంది. ఆ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని మీరు దాన్ని ఫిల్ చేసి దాన్ని సైన్ చేసిన తర్వాత మీరు ఇక్కడ ఓబీసీ డిక్లరేషన్ ఖచ్చితంగా ఎవరైతే ఓబీసీ వాళ్ళు ఉన్నారో అది అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేయకపోతే మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇక కన్ఫర్మ్ కేటగిరీ దగ్గర O B C other backward classes non creamy layer O N C L నేను సెలెక్ట్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ ఇన్ కేస్ ఎవరైనా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్స్ ఉన్నారా అని అడుగుతుంది అనమాట. ఇన్ కేస్ మీరు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అయితే ఎస్ అని క్లిక్ చేయండి, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. లేదంటే నో అని క్లిక్ చేయాలి. అదే ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు ఎస్ అని, లేదంటే మనం మేమైతే ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఏం కాదు కాబట్టి అప్లికేషన్ అప్లై చేసేటప్పుడు నో అని పెట్టాను. సో ఫ్రెండ్స్, ఇక మీకు డిజేబుల్డ్ డిఫెన్స్ సర్వీస్ పర్సనల్స్ ఎవరైనా ఉన్నారని అడుగుతుంది, నో అని పెట్టాం. మీరు సెంట్రల్ గవర్నమెంట్లో ఏమైనా మూడు సంవత్సరాలు రెగ్యులర్ సర్వీస్ ఏమైనా చేశారని అడుగుతుంది, నో అని క్లిక్ చేసాం అనమాట. సో ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా దాదాపుగా అందరికీ నో వస్తాయి అనమాట. ఎవరైతే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అంటే మనకి చెవిటి వారు, గుడ్డు వాళ్ళు, సొట్ట వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఫిజికల్ హ్యాండిక్యాప్ పర్సనల్ విత్ డిజేబిలిటీలోకి వస్తారు. వాళ్ళైతే దానికి సంబంధించిన కాలం అనమాట. ఎవరైనా ఇండియన్ నేవీ, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్లో సర్వీస్ చేసిన వాళ్ళు ఎక్స్ సర్వీస్ మ్యాన్ అంటారు, వాళ్ళకి సంబంధించిన కాలం ఇదనమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా దాదాపుగా ఐటీఐ రీసెంట్గా ఐటీఐ చేసిన వాళ్ళు దాదాపుగా ఈ రెండు అయితే నో అని వస్తాయి, ఈ మూడు కూడా. ఇక నెక్స్ట్ మీరు స్పోర్ట్స్ పర్సన్ అని అడుగుతుంది. ఇన్ కేస్ మీ దగ్గర నేషనల్స్ కానీ ఏమైనా స్పోర్ట్స్ సర్టిఫికేట్లు ఏమైనా ఉంటే మీరు యాడ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే నో అని క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయమని అడుగుతుంది. డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసిన తర్వాత మీకు ప్రూఫ్ అడుగుతుంది. ప్రూఫ్ అనేది టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ మీరు యాడ్ చేయొచ్చు అనమాట. Tenth class mark list add చేసిన తర్వాత మీ ఫోటో అడుగుతుంది, మీ ఫోటో యాడ్ చేస్తారు. తర్వాత మీ సిగ్నేచర్ యాడ్ చేసిన తర్వాత మీరు సేవ్ మ్యాన్ క్లిక్ చేస్తారు. So friends, save man click చేసిన తర్వాత మీకు అడిషనల్ ఇన్ఫర్మేషన్లోకి వెళ్తుంది. ఇక్కడ నేషనాలిటీ దగ్గర ఇండియన్ అని, రీజనల్ దగ్గర మీరు హిందువా, ముస్లిమా, క్రిస్టియన్ ఏదైతే అది క్లిక్ చేయండి. తర్వాత ఐడెంటిఫికేషన్ మార్క్స్ ఉంటాయి. ఇది మన టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ మీద మీకు ఎక్కడైతే పుట్టుమచ్చలు ఉన్నాయో అవి అక్కడ రాస్తారనమాట. టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ ఆధారంగా చేసుకుని ఐడెంటిఫికేషన్ మార్క్ వన్ టూ అనేది మీరు ఫిల్ చేయాలి. ఇన్ కేసు టెన్త్ క్లాస్ మీద ఒకటే ఐడెంటిఫికేషన్ మార్క్ ఉన్నట్లయితే రెండోది అనేది ఎక్కడైతే మీ శరీరం మీద చూపించడానికి విజిబుల్గా ఉంది పుట్టుమచ్చ ఎక్కడైతే ఉందో అక్కడ ఐడెంటిఫికేషన్ మార్క్ టూ దగ్గర మీరు రాసుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ ఐడెంటిఫికేషన్ మార్క్స్ రాసిన తర్వాత మీరు ఈ పోస్టింగ్ ట్రేడ్స్మెన్ మేట్కి ఫస్ట్ మీరు ఏ కమాండ్కి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, సెకండ్ ఏ కమాండ్కి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, థర్డ్ ఏ కమాండ్కి ప్రిఫరెన్స్ ఇస్తున్నారని అడుగుతుంది. మీ కేటగిరీ ప్రకారం మీది ఇప్పుడు ఇన్ కేస్ ఓబీసీ అనుకోండి, ఓబీసీలో ఎన్ని వేకెన్సీలు ఉన్నాయి, అన్రిజర్వ్డ్లో ఎన్ని వేకెన్సీలు ఉన్నాయి, ఈ విధంగా కాల్కులేట్ చేసుకొని మీరు కమాండ్ అనేది సెలెక్ట్ చేసుకోండి. లేదనుకుంటే మీకు ఎక్కడైతే సర్వీస్ చేయడానికి ఫస్ట్ ఎక్కడ ఇంట్రెస్ట్ ఉంది, సెకండ్ ఎక్కడ ఇంట్రెస్ట్ ఉంది, థర్డ్ ఎక్కడ ఇంట్రెస్ట్ ఉంది, ఈ విధంగా మీరు ఇచ్చుకోవాలన్నమాట. So friends, eastern naval command అంటే విశాఖపట్నం, సదరన్ నేవల్ కమాండ్ అంటే కొచ్చి, వెస్టర్న్ నేవల్ కమాండ్ అంటే ముంబై అనమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా కమాండ్లు మీరు దృష్టిలో పెట్టుకొని మీరు ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత సేవ్ మ్యాన్ క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా వస్తుంది అనమాట. అప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఫోటో క్యాప్చరింగ్ అనమాట. సో ఫ్రెండ్స్, ఫోటో ఆటోమేటిక్గా మీరు అప్లోడ్ చేయడం వేరు, క్యాప్చరింగ్ వేరు అనమాట. మీరు ఆన్లైన్ అప్లై చేస్తున్నప్పుడు ఇక్కడ ఆటోమేటిక్గా కెమెరా ఎక్కడైతే మీరు అప్లై చేస్తున్నారో దాని కెమెరా ఓపెన్ అవుతుంది. కెమెరా ఓపెన్ అయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే మీరు ఫోటో క్యాప్చరింగ్ చేయాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక photo capturing one two three four అనమాట. మీరు వేరే వేరే యాంగిల్స్లో నాలుగు ఫోటోలు మీరు దిగాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఫోటో క్యాప్చరింగ్ అయిపోయిన తర్వాత మీరు ఇక్కడ వ్యాలిడ్ అండ్ సేవ్ అని ఉంది కదా, వ్యాలిడేట్ సేవ్ అని చెప్పి దీని మీద క్లిక్ చేసినట్లయితే మీకు నెక్స్ట్ ఆప్షన్ వస్తుంది. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే కమ్యూనికేషన్ డీటెయిల్స్లోకి వెళ్తాం. ఇప్పుడు మన అడ్రస్ మొత్తం ఇక్కడ రాయాల్సి ఉంటుంది. అడ్రస్ రాసిన తర్వాత state, district, city name, pin code రాయిస్తాము. రాసి సేమ్ ఏదైతే అడ్రస్ ఉందో అదే పర్మనెంట్ అడ్రస్ అని చెప్పేసి మనం క్లిక్ చేసినట్లయితే సరిపోతుంది. నెక్స్ట్ సేవ్ అని క్లిక్ చేస్తాం. సేవ్ అని క్లిక్ చేసిన తర్వాత ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ మనకి వెళ్తాం. సో ఫ్రెండ్స్, క్వాలిఫికేషన్ మనకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ ఈ పోస్ట్కి తగ్గ తగ్గ క్వాలిఫికేషన్ మీకు ఉందా అని అడుగుతున్నారు. ఇక్కడ ఎస్ మ్యాన్ క్లిక్ చేసి మీరు సేవ్ అని క్లిక్ చేయండి. సేవ్ అని క్లిక్ చేసినట్లయితే మనకి ఈ కాలం ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ కాలం ఓపెన్ అయిన తర్వాత ఫస్ట్ మీరు టెన్త్ క్లాస్ సెలెక్ట్ చేసుకోండి, స్ట్రీమ్ టెన్త్ క్లాస్ సెలెక్ట్ చేసుకోండి. మీరు యూనివర్సిటీ బోర్డు, బోర్డు ఏంటంటే బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ అనమాట. మీరు బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ అని రాయండి. మీరు ఏ ఇయర్లో పాస్ అయ్యారు అన్నది, అంటే డేట్ ఆఫ్ పాసింగ్ అనమాట. ఎప్పుడు పాస్ అయ్యారు అనేది ఇక్కడ ఉంటుంది, మీరు రాయాలి. సర్టిఫికేట్ నెంబర్ ఉంటుంది. సర్టిఫికేట్ నెంబర్ పైన మనకి రెండు క్యాపిటల్ లెటర్స్ ఎల్ఎల్ కానీ ఓఓ కానీ ఉండి కొన్ని నెంబర్స్ ఉంటాయి. అలాగా మీరు ఆ నెంబర్స్ అనేవి certificate number tenth class certificate number వేయాలి. ఇక టైప్ ఆఫ్ ఎవాల్యుయేషన్, మీకు గ్రేడ్ పైన పర్సంటేజ్ అని అడుగుతుంది. గ్రేడ్ పే అయితే గ్రేడ్ పే, పర్సంటేజ్ అయితే పర్సంటేజ్ మీరు ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సర్టిఫికేట్ అనేది చూజ్ చేసుకోవాలి. అంటే ఎక్కడైతే డెస్క్టాప్ మీద మీరు సేవ్ చేసుకున్న సర్టిఫికేట్ అనేది తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకొని మీరు యాడ్ మ్యాన్ క్లిక్ చేసినట్లయితే మీకు టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ అనేది ఇక్కడ యాడ్ అయిపోతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ వ్యూ మ్యాన్ క్లిక్ చేసి మీ సర్టిఫికేట్ యాడ్ అయిందా లేదా ఇంకొకరు దవలదానా ఏదైనా ఫైల్ యాడ్ అయిందా మీరు ఒకటికి రెండు సార్లు ఖచ్చితంగా చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అప్లోడ్ చేసిన తర్వాత ఖచ్చితంగా చెక్ చేసుకోండి. తర్వాత నేను ఐటీఐ కార్పెంటర్, ఇక బోర్డు ఎన్సివిటి ఏ ఎప్పుడు పాస్ అయ్యాను, సర్టిఫికేట్ నెంబర్ ఏంటి, ఇక పర్సంటేజ్ ఐటీఐ పర్సంటేజ్లోనే ఉంటుంది కాబట్టి ఏడు వందల మార్కులకి ఆరు వందల ముప్పై నాలుగు, ఇలా ninety point five seven percentage A grade. ఇక ఈ విధంగా మీరు సర్టిఫికేట్ యాడ్ చేసుకోవాలి. అంటే క్వాలిఫికేషన్ యాడ్ చేసుకున్న తర్వాత సేవ్ అండ్ ప్రొసీడ్ అని ఉంటుంది, మీరు దీని మీద క్లిక్ చేయండి. సేవ్ అండ్ ప్రొసీడ్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి తర్వాత ఎక్స్పీరియన్స్ డీటెయిల్స్ వస్తాయి. ఎక్స్పీరియన్స్ డీటెయిల్స్ అనేది ట్రేడ్స్మెన్ మేట్కి మ్యాండేటరీ కాదంటే కన్ఫర్మ్ కాదనమాట. ఎవరికంటే కుక్కి అలాగే పెస్ట్ కంట్రోల్కి వాళ్ళకి ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అనేది మీరు యాడ్ చేయాలి. ఇక టీఎంఎంకి అవసరం లేదు కాబట్టి మీరు స్కిప్ మ్యాన్ క్లిక్ చేయండి. స్కిప్ మ్యాన్ క్లిక్ చేసినట్లయితే ఎగ్జామ్ సిటీ ప్రయారిటీ వస్తుంది. నేను ఎగ్జామ్ సిటీ ప్రయారిటీలోనే మనకు దగ్గరగా ఉండేది విశాఖపట్నం, విజయవాడ, హైదరాబాద్ అలా పెట్టుకున్నాను. మీకు ఏదైతే దగ్గర ఉంటుందో అది మీరు సెలెక్ట్ చేసుకొని సేవ్ అండ్ ప్రొసీడ్ క్లిక్ చేయండి. సేవ్ అండ్ ప్రొసీడ్ క్లిక్ చేసిన తర్వాత మనకి ప్రివ్యూ అండ్ సబ్మిట్ అని వస్తుంది. So friends, preview and submit అని వచ్చిన తర్వాత మీ ఫోటో, సిగ్నేచర్, మొత్తం డీటెయిల్స్ ఇప్పుడు వరకు మనం ఫిల్ చేసిన అన్ని డీటెయిల్స్ కూడా ఇక్కడ వస్తాయి. అన్నీ ఒకటికి రెండు సార్లు బాగా చెక్ చేసుకోండి. ఇన్ కేస్ ఏదైనా మిస్టేక్ ఉన్నట్లయితే మళ్ళీ మీరు కరెక్షన్ చేసుకునే అవకాశం ఇక్కడే ఉంటుంది. ఒక్కసారి మీరు కనుక సబ్మిట్ చేసినట్లయితే మీ అప్లికేషన్ ఎక్కడ మీరు కరెక్షన్ చేయలేరు. ఇక్కడ వరకు వచ్చారు కదా, మీకు ఏదైనా ఇన్ కేస్ ఏ కాలంలోనైనా మీకు ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ సరిగా లేదనుకోండి, ఇక్కడ క్లిక్ చేయండి, డైరెక్ట్ క్వాలిఫికేషన్ పేజ్కి వెళ్ళిపోతారు. అక్కడ ఎడిట్ చేసుకోండి. ఎడిట్ చేసుకున్న తర్వాత ప్రివ్యూ అండ్ సబ్మిట్లోకి రండి. ప్రివ్యూలో చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని అన్నీ కరెక్ట్గా ఉన్నట్లయితే అప్పుడు మీరు సబ్మిట్ అప్లికేషన్ కొట్టండి, మీ అప్లికేషన్ సబ్మిట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, అప్పుడు మీరు డైరెక్ట్గా లాగిన్ అయితే మీ అప్లికేషన్ అనేది ప్రింట్అవుట్ వచ్చేస్తుంది. ఆ ప్రింట్అవుట్ మీరు తీసుకొని ఫ్యూచర్ రెఫరెన్స్కి దాచుకోవాల్సి ఉంటుంది. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే మీరు మన ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Okay friends, thank you for thank you for watching. Have a nice day.